భగవద్బంధువులరా, ఈరోజు గీతా మహత్యంలోని ఇంకొక శ్లోకాన్ని మనం తెలుసుకుందాం. ఏకాధ్యాయం తు ఏ నిత్యం పఠేత్ భక్తి సంయుత రుద్రలోకమాప్నుతి గణ భూత్వో వసిచ్చరం. ఎవరైతే భక్తితో నిత్యము ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తారో వాళ్ళందరూ కూడా రుద్రలోకం చేరి అక్కడ ప్రమద గణాలలో ఒకడుగా చిరకాలం జీవిస్తాడని ఈ యొక్క గీతా మహత్యం ద్వారా తెలియజేస్తున్నాడు. తర్వాత మనకి సాంఖ్యయోగంలోని ఒక 13వ శ్లోకాన్ని ఒకసారి చూద్దాము. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరశస్త్రన ముహ్యతే. ఇక్కడ జీవాత్మకు దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఎలా ఉన్నాయో అలాగే మరి యొక్క దేహ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్తున్నాడు. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు అని అర్జునుడికి తెలియజేస్తున్నాడు అనమాట. అలాగే మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఈ ఆత్మ సంయమన యోగంలో ఒక శ్లోకం ఉంది చూడండి. అది ఉద్ధరేదాత్మానం నాత్మనవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అంటే ఈరోజు సమాజంలో ఒక సందేశాన్ని ఇస్తున్నాను ఈ యొక్క శ్లోకం ద్వారా. ప్రతి ఒక్క వస్తువు ఈరోజు అన్నీ కల్తీ, ఎక్కడికి వెళ్ళినా కల్తీ. దాన్ని మనం పరీక్షించుకోవడంలో తెచ్చుకున్నా కూడా కల్తీ అయిపోతుంది. ఏది కూడా అంటే ఎందుకు కల్తీ చేస్తున్నారు? ఇంకా ఎక్కువ ఆర్జించాలని తినే వస్తువు కల్తీ, తాగే నీరు కల్తీ, అన్నీ కల్తీ. చివరికి వాడికి ఎవడైతే అమ్ముతాడో వాడింటికి కూడా కల్తీ వస్తాయి. ఒకటి అర్థం చేసుకోవాలి, నువ్వు ఏది తిరిగిస్తావో అదే తిరిగి పొందుతావు. రేపొద్దున అంతిమ కాలంలో నువ్వు నీకు వాడే మందులు కూడా కల్తీ అవుతాయి. ఎవడైతే అన్యాయం చేస్తాడో తిరిగి అలాగే కల్తీ మందుల ద్వారా ప్రాణాలు విడుస్తాడు. అలాగే ఇంకా పాపాలు చేసేవాడు అంత్యకాలంలో తినాలన్నా తినలేకపోయి ఆహార రోగంతో చచ్చిపోతాడు. కాబట్టి నువ్వు దేనైతే కల్తీ చేస్తావో తిరిగి పొందుతావు. అలాగే నువ్వు సమాజానికి ఏదైతే ఇస్తావో తిరిగి అదే పొందుతావు. అంటే నీకు తమకు తామే మిత్రులు, తమకు తామే శత్రులు. ఎవరైతే సమాజాన్ని హితవు కోరుతారో కొద్ది లాభము, మనం చేసేది లాభం ఉండాలి ఎంతో కొంత, కానీ అమిత లాభాన్ని ఆశించి అన్ని కల్తీలు చేస్తే చివరికి మన జీవితమే కల్తీ అవుతుంది. జై శ్రీమన్నారాయణ.